మనుషులే ధర్నా చేస్తూ నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నా ఏ రైతుకు రుణం రాకపోయినా రుణం మాఫీ రాకపోయినా ఏ రైతుకు ఏ సమస్య ఉన్నా ప్రతి కలెక్టర్ కార్యాలయంలో అధికారులను కౌంటర్ వేసి కూసబెట్టే మీ సమస్యలు అక్కడ చెప్పుకోండి వాటిని పరిష్కరించి మీకు రుణమాఫీ చేస్తామని చెప్పినాం ఆల్రెడీ మా ఆర్థిక మంత్రి పట్టు విక్రమార్క ప్రతి రైతుకు పంపించండి మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు మీరు రెండు లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు దగ్గర మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కట్టమని చెప్పిన మా రెవెన్యూ మంత్రి గారు కూడా మాట చెప్పింది ఇలా అంటూ శ్రీనివాసరెడ్డి గారు ఇంకా పన్నెండు వేలు మళ్ళగడతామన్నాడని పట్టి గారు ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్లు మేము ఇచ్చిన అన్ని తప్పుడు రాకలు కారు కూతురు అందుకే రైతులకు నేను ఒకటే మాట రోడ్ చెప్పదలుచుకున్నాను చేయాలి ఎందుకు మీకు ఆ కష్టం ఎందుకు వచ్చింది ఆరు నెలల ముప్పై ఒక్క వేల కోట్ల రైతులకు రుణమాఫీ చేస్తామని పంద్రాలు లక్షల లోపల చేస్తామని మాఫ్ ఇచ్చిన మేము పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చెల్లించడం బ్యాంకులలో నగదు అందుబాటులో పెట్టినాం మిగతా కూడా మాఫీ చేస్తామన్నా ఈ సన్నాసులను అనుకోని రోడ్ల మీద జరుగుతే వస్తుంది ఏదైనా సమస్య ఉంటే కలెక్టర్లను కలవండి వ్యవసాయ శాఖ అధికారులను కలవండి ఈ ప్రభుత్వం ఉన్నదే మీకోసం ఈ ప్రభుత్వం మీ సమస్యలు పరిష్కరించడానికి ఉన్నది ఈ ప్రభుత్వం ప్రజా పాలనని ప్రజలకు అందుబాటులో ఉన్నాం పొత్తులు లేస్తే వేలాది మందిని మేము అందరం కలుస్తున్నాం నేను అడుగుతూనేయ్యాను తెలంగాణ సమాజాన్ని ఏదైనా ఆరు నెలలకు ఒక్కసారి కేసీఆర్ ముఖం చూసినారా ఇలా రోజుకు పద్దెనిమిది గంటలు నేను మా మంత్రులు గ్రామానికి దిగుతూనే ఉన్నాం కదా వచ్చినా లేనక కలుస్తూనే ఉన్నాం కదా మీ సమస్యలు వింటూనే ఉన్నాం కదా మీ సమస్యలు పరిష్కరిస్తూనే ఉన్నాం కదా మీరు ధర్నా చేయాల్సిన అవసరం ఏముంది నిరసన నేర్పాల్సిన అవసరం ఏముంది ప్రజ మీ దగ్గర ఉండి ప్రభుత్వం వింటున్నప్పుడు ప్రజా పాలన జరుగుతున్నప్పుడు ప్రజల సమస్యల్ని వారంలో రెండు రోజులు మా అధికారులు మా చుడారో తీసుకుంటున్నప్పుడు మీకెందుకు కష్టం రైతు గారా అని నేను చెప్తున్నా అందుకే పదేళ్ళు మిమ్మల్ని పోషక తిన్నారు కాకులాక గద్దెలాగా మీరు చూస్తుంది ఈ దోపిడీ దొంగలే కదా ఈ పదేళ్ళు మిమ్మల్ని కొల్లగొట్టింది ఆ కొల్లగొట్టిన సన్యాసులను ఆరు నెలలకి బొంద పెట్టింది మరి ఆ బొంద పెట్టిన మళ్ళా గ్రామాలకు ఎట్లా రాణిస్తున్నారు మీరు ఒక్కసారి ఆలోచన చేయమని రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా మాయే చెయ్యాలని మిమ్మల్ని మోసం చెయ్యాలన్నదే వాళ్ళ ఆలోచన పదిహేను నెలలో ఇచ్చింది ఎంత పది నెలల్లో నేను ఇచ్చింది ఎంత అమరవైర స్పం దగ్గర చర్చ చేయటం రాదు రాజీనామా చేయాల్సి వస్తుంది కానీ పెరిగింది కానీ ఆయన పారిపోయి వాళ్ళ కొత్త మాటలు చెప్తున్నాడు అందుకే సిద్దిపేటలో మా మైన పోయి రా మాట్లాడటం ఏంటో ఆ టైం అంకెల్లో కూడా మోదే నేను నెక్స్ట్ మళ్ళీ జగ్గన్న ఉన్నారు జగ్గన్న వచ్చి ఉన్నారు సిద్ధిపేట జగన్నోట వాళ్ళు ఏంటంటే అబద్ధాలన్నీ సోషల్ మీడియాలో గట్లనే నరేంద్ర మోడీ గారు వాట్సాప్ యూనివర్సిటీలో పెట్టి నాలుగు వందలు అన్నాడు నేను ఆయననే చెప్పిన రెండు వందల నలభై అవునా ఒక్క సీట్ అని ఎక్కువ వచ్చిందా సరిగ్గా గంటే వచ్చింది రెండు రోజు చెప్పిన పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన శాతం అయితే మనగానే ఒక సీటు ఎలువురా అబ్బాయి అన్నానా అన్నది బిఆర్ఎస్ ఒక్క సీట్ కూడా పార్లమెంట్ తగ్గని అనేది ఆ మాట మీద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏడు ఇంట్లల్లో డిపాజిట్లు కొట్టారు పదిహేను ఇంట్లలో మూడో స్థానానికి నెట్టారు ఇది కాంగ్రెస్ శక్తి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే శక్తి అందుకే ఈ రోజు మీకు వచ్చేసారి ఆ ముప్పై తొమ్మిది తొమ్మిది కూడా మిల్లు చెప్పే చెప్పి ఆ సన్నాసులకు చెప్పదలుచుకున్నా పదేళ్ళు ఎర్రవై పిల్లని పదేళ్ళు తెలంగాణ తలగబెట్టి పది నెలలు కాక ఈ ప్రభుత్వం మీద పది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గ్రామాల వివరించాల్సిందిగా కోరుతున్నా ఏది ఏమైనా ఇప్పటి వరకు ఇన్ని గంటలు ఇక్కడ ఉండి ఖర్గే గారు రాహుల్ గాంధీ గారు పిలుపు మేరకు ఈ కార్యాలయం నిరసన ధర్నాలో పాల్గొని దేశంలో జరుగుతున్న ప్రధాని అదాని దోపిణీని అడ్డుకోవడానికి వచ్చినందుకు అభినందిస్తూ అక్కడ ప్రధానైనా బీజేపీ అయినా ఇక్కడ దోపిడీకి వ్యతిరేకంగా మన కొట్లాడదాం కార్యకర్తలు అందరూ అప్రమత్తంగా ఉండాలి మేమందరం అందుబాటులో ఉంటాం మన అందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ కుటుంబం మీ అందరం